నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాజకీయాలను నిశితంగా పరిశీలించినట్లయితే వైసీపీ ఎప్పటికప్పుడు కూడా కుల రాజకీయాలు చేయడానికి చూస్తుందని చాలా మంది చెప్తూ ఉంటారు. మరి దానికి బలం చేకూర్చే విధంగానే శ్రీచరణి అంశం కానివ్వండి, కందుకూరు సంఘటన కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. మరి అసలు వైసీపీ నుంచి అవినీతి చేసిన వాళ్ళని కానివ్వండి, లేదంటే గత ప్రభుత్వ హయాంలో ఈ లిక్కర్ స్కామ్, లేదంటే ఇప్పుడు కల్తీ నెయ్యి వ్యవహారంలో ఎవరు చూసినా అటు వైవి సుబ్బారెడ్డి, లేదు అంటే ధర్మారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళందరిపైన అభియోగాలు వస్తున్నాయి. లిక్కర్ స్కామ్ చూసుకున్నట్లయితే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, ఈ విధంగా అసలు కుల రాజకీయాలను ప్రేరేపించింది ఎవరు, అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. నమస్తే సార్.
నమస్తే
సార్, ఎప్పటికప్పుడు వైసీపీ కుల రాజకీయాలు చేస్తుంది అంటారు, కానీ ఒకసారి మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, మరి ఎవరైతే ఇప్పుడు అరెస్టులు అవుతున్నారో వారందరినీ కూడా నిశితంగా పరిశీలించినట్లయితే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళందరూ కూడా లిక్కర్ స్కామ్ లో సార్. మరి ఇప్పుడు తాజాగా వస్తున్నటువంటి అంశం కల్తీ నెయ్యి వ్యవహారం. ఈ వ్యవహారంలో చూసుకున్నట్లయితే సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, ఈ విధంగా మనం కుల రాజకీయాల గురించి మాట్లాడితే ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళందరూ కూడా రెడ్లే కావడాన్ని ఏ విధంగా చూడాలి, మరోపక్క వైసీపీ చేస్తున్నటువంటి విమర్శల్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ కుల రాజకీయం అనే విషయాన్ని కనుక బయటికి తీసుకొస్తే మొట్టమొదటగా ఈ కుల రాజకీయాన్ని పెంచి పోషించింది ఒకనాడు కాంగ్రెస్ పార్టీ. దాన్ని పతాక స్థాయికి తీసుకెళ్ళి కుల జాడ్యాన్ని రాష్ట్రానికి అంటగట్టి కులపరంగా కాంగ్రెస్ పార్టీ గెలవటానికి కులాల మధ్య విభేదాలు సృష్టించి అది నిత్యం రావణ కష్టంలా తయారు చేసింది మాత్రం రాజశేఖర రెడ్డి. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఆయన వేసిన పునాదులే ఈ రోజు కూడా అక్రమంగా అన్యాయంగా అతను తన నమ్మిన బంటులకి తన కులం వాళ్ళకి పెద్దపీట వేసి ముందుకు తీసుకెళ్ళిన కార్యక్రమం అంతా చూస్తూనే ఉన్నాం. ఈ రోజు కూడా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అతని దోపిడీకి, అతని ధనదాహానికి, అతను చేసిన అరాచకానికి సంపూర్ణ మద్దతు ప్రకటించింది కూడా ఆ కులానికి సంబంధించినటువంటి కొంతమంది అధికారులు, ఇప్పుడు మీరు చెప్పినటువంటి వాళ్ళు. మొత్తం ఆ కులాన్ని ఆపాదించకూడదు, గమనించుకోవాలి. ఏ కులంలోనైనా సరే ఒకళ్ళు చేస్తే తప్పు చేస్తే వాళ్ళ వెనకమాల ఆ కుల కార్డు ఉంటుంది కాబట్టి రాజకీయంగా వాడుకునే వాళ్ళు కులాన్ని బయటికి తీసుకొస్తారు. అందరూ ఆ కులంలో వాళ్ళందరూ అలాంటి వాళ్ళైతే కాదు, ఇది గమనించుకోవాలి. 1% కూడా ఉండరు నాకు తెలిసి. ఏ కులాల్లోనైనా సరే 1% కూడా ఉండరు. కాకపోతే ఏంటంటే వాళ్ళు సెలబ్రిటీలుగాను, రాజకీయ నాయకులుగాను, వ్యాపారవేత్తలుగాను, ఉద్యోగ సంఘాల్లో ఉండటం వల్ల వాళ్ళ పేర్లు ప్రముఖంగా ప్రస్తావిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పిన పేర్లన్నీ కూడా గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డికి కుడి ఎడమలుగా వ్యవహరించి అన్నీ తానై చూసుకున్న వ్యక్తులు వీళ్ళే కాబట్టి ప్రతి కుంభకోణం కూడా వాళ్ళ ప్రమేయంతో జరిగింది కాబట్టి ఈరోజు విచారణ వాళ్ళే ఎదుర్కొంటున్నారు. చాలామంది ఉన్నారు ఇందుట్లో, ఆ కులానికి సంబంధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళ మీద ఎందుకు రావట్లేదు ఇది? వీళ్ళ మీద ఎందుకు వస్తున్నాయి? వీళ్ళు అతను చేసినటువంటి ఆ కార్యక్రమాలన్నిటికీ వీళ్ళు సహకరించారు కాబట్టి, సహకరించడమే కాకుండా అందుట్లో భాగస్వాములు కాబట్టి, లబ్ధి పొందిన వాళ్ళు కూడా వీళ్ళలో ఉన్నారు కాబట్టి. ఇప్పుడు మద్యం కుంభకోణం కనుక తీసుకుంటే బయటికి, మద్యం కుంభకోణంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే సజ్జల భార్గవ రెడ్డి, ఆ తర్వాత చూసుకుంటా ఉంటే A1 Kesireddy Rajasekhar Reddy, మరి ఆ తర్వాత చూసుకుంటే ధనంజయ రెడ్డి కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, అన్నిటికీ సర్వంతంగా వ్యవహరించినటువంటి మిథున్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రముఖంగా ఉన్నారు దాంట్లో. అందుట్లో ఇద్దరు ముగ్గురు వేరే వాళ్ళు ఉంటే చూసుకుంటే ఒక 10 మంది చూసుకుంటే అందుట్లో 7-8 మంది వాళ్ళే కనపడుతున్నారు. ఎందుకంటే మాదే రాజ్యం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, 30 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాం. అంతకుముందు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా కూడా ఎవరికి లబ్ధి చేకూర్చాడో అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు ముందుగా ఆర్థికంగా బలోపేతం చేద్దాం, వాళ్ళే అన్నీ చూసుకుంటారు, వాళ్ళకు ఒక 10 పైసలు ఇస్తే 90 పైసలు నా ఖాతాలోకి వస్తున్నాయి కాబట్టి నా మనుషులను పెట్టుకోవాలనే ఆలోచనలో అప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అలానే వ్యవహరించాడు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కావాలని తన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళనే ఈ అవినీతిలో కూడా ఏరుకుని పెట్టుకున్నారంటారా?
అంటే వాళ్ళు నమ్మకస్తులు కొంతమందిగా అతని కుడి ఎడమలుగా ఉండేవాళ్ళని వాళ్ళకి మొట్టమొదటి ప్రయారిటీ ఇచ్చేసి సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చేసి అన్ని కార్యక్రమాలు నిర్వహించే బాధ్యత అతనికి అప్పచెప్పాడు. మంత్రివర్గంతో సహా అన్నీ అతని కనుసన్నల్లోనే జరిగినాయి. అలాగే సుబ్బారెడ్డి కావచ్చు, కరుణాకర్ రెడ్డి కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానంలో పెట్టాడు. మరి మంత్రులుగా వాళ్ళ వాళ్ళ ముఖ్యమైన వాళ్ళందరూ అక్కడ పెట్టుకున్నాడు. తర్వాత ఢిల్లీ కార్యక్రమాలు నిర్వహించడానికి Vijayasai Reddy, మిథున్ రెడ్డిని పెట్టుకున్నాడు. ఇట్లా అంటే వాళ్ళకు అందులో వాళ్ళతో పాటు కలిసి తిరిగిన వాళ్ళు, ఆయనకు బాగా కావాల్సిన వాళ్ళు అనుకున్న వాళ్ళందరికీ పెద్దపీట వేశాడు. ఓ రకంగా అతని బలం కూడా అదే. ఎందుకంటే వాళ్ళే అండదండలో భుజాన్ని వేసుకుంటున్నారు కదా. కానీ ఈ జరిగే కార్యక్రమాలు 5 సంవత్సరాలు జరిగిన కార్యక్రమాలన్నీ చూసుకున్న తర్వాత, వాళ్ళు చూసే అకృత్యాలు చూసిన తర్వాత నాకు తెలిసి ఆ కులంలో పుట్టిన వాళ్ళు, ఆ కులంలో విద్యావంతులు, వ్యాపారస్తులు, మానవత్వం ఉన్న ప్రతి వాళ్ళు కూడా మన జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించారు.
సార్, అందుకోసమే ఈ శ్రీచరణి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడ రెడ్డి సామాజిక వర్గాలు చేజారిపోతున్నారని గమనించే ఈ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారని కొందరు చెప్తూ ఉన్నారు. దీనిపైన మీ అభిప్రాయం?
ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చిన మాట వాస్తవమే. చాలా మంది కూడా మాట్లాడారు, మా కడప అమ్మాయి కాబట్టి, మా వాళ్ళ అమ్మాయి కాబట్టి మీరు చేయరా చేయరా ఇది అని చెప్పని మాట్లాడారు. కానీ ఇక్కడికి వచ్చేతలికి వెంటనే స్పందించారు, పిలిపించుకున్నారు. వాళ్ళకి ఆ అమ్మాయికి ఇచ్చిన గౌరవం మర్యాద చూడండి. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా ఏం మాట్లాడింది, దాన్ని కూడా మళ్ళీ ట్రోల్ చేస్తున్నారు. అంతకుముందేం పట్టించుకోలేదన్నారు, పట్టించుకుని ఆ అమ్మాయి మాట్లాడితే దానికి కూడా ట్రోల్ చేస్తున్నారు. ఆ అమ్మాయి మనస్ఫూర్తిగా మాట్లాడింది, అక్కడ ఉండ వాస్తవాలు చెప్పింది, వెళ్ళారు వీళ్ళు.
ఇప్పుడు లోకేష్ గారు వెళ్ళారు, మామూలుగా మ్యాచ్ చూడటానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళని కలిసి ఉండొచ్చు, అభినందనలు చెప్పి ఉండొచ్చు. ఆ తర్వాత వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహం కావచ్చు, వాళ్ళు వెనకమాలుండి ఇదిగో మన పిల్లలు ఉన్నారు, వీళ్ళకి ఏది సహాయ సహకారాలు అందజేయండి అని చెప్పని లోకేష్ గారు చాలా కార్యక్రమాలు చేపట్టినా కూడా అది ప్రచారం చేసుకోడు. అట్లానే వాళ్ళ సహాయ సహకారాలు అందించి ఉండొచ్చు. ఆ అమ్మాయి దాని కృతజ్ఞతగా అందరి ముందు చెప్పింది. దానికి కూడా వీళ్ళు చిరవలు పలవలు చేసి మాట్లాడుకుంటూ ఈరోజు 2.5 కోట్ల రూపాయలు ఇచ్చారు, ఇంటి స్థలం ఇస్తున్నారు, మరి గ్రూప్ 1 ఉద్యోగం ఇస్తున్నారు. ఏం చేయాలి ఇంకా అంటే కావాలని వాళ్ళకి దూరమైన వాళ్ళందరినీ దగ్గర చేసుకునే క్రమంలో మళ్ళీ వాళ్ళకున్నటువంటి అస్త్రంలో ఒక అస్త్రమైనటువంటిది ముందు వరుసలో ఉన్నటువంటిది కులం కార్డును బయటికి తీసుకొస్తున్నారు. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు ఆ కులం వాళ్ళు తప్పు చేస్తే కులం మొత్తానికి ఆపాదించరు కదా. ఏ కులం అయినా సరే నాకు తెలిసినంత వరకు ఇంతవరకు ఏ రాజకీయ పార్టీకి కూడా కులాల వల్ల రాజకీయ పార్టీలు ఏది మనుగడ సాగించాల. ఇప్పుడు రెడ్లు ఎంతమంది ఉన్నారు, ఎంత శాతం ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో, కమ్మారు ఎంత శాతం మంది ఉన్నారు, మరి వీళ్ళే ఎందుకు అధికారంలో ఉన్నారు? ఇది కూడా ఆలోచించుకోవాలి కదా. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి పెద్దపీట వేసింది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు అన్న నందమూరి తారక రామారావు గారు, ఆయన కులం మీద పార్టీని స్థాపించాల, కులం కోసం పార్టీని స్థాపించాల, ప్రజల కోసం, ఆంధ్ర జాతి కోసం, ఆంధ్రజాతికి అవమానం జరుగుతుందని చెప్పని ఆయన స్పందించి ఆంధ్రజాతి అనేది ఒకటి లేదని చెప్పని ప్రపంచ దేశాల వరకు తమిళనాడు కింద జమ కడుతున్నారని చెప్పని ఆయన ఆత్మగౌరవ నినాదంతో వచ్చాడు. ఆంధ్రుల ఆత్మగౌరవంతో నినాదంతో వచ్చాడు, కమ్మవారి ఆత్మగౌరవ నినాదంతో రాలా ఆయన. కాబట్టి ఆయన అందరూ సొంతం చేసుకున్నారు. మరి ఆయన్ని ఓడించలేమన్న ఉద్దేశంతో ఆ రోజు కులం కార్డు బయట తీసుకొచ్చారు. వంగవీటి మోహన్ రంగా గారి హత్యని దాన్ని చూపించారు. అంతకుముందు జరిగిన వాటి గురించి పట్టించుకోరు. అంతకుముందు జరిగినట్టు వాళ్ళ ఇద్దరు ఆధిపత్య పోరులు ఒకళ్ళనొకళ్ళు చంపుకుంటా వచ్చారు, దాని గురించి ఎవరు పట్టించుకోరు. దీన్ని హైలైట్ చేశారు. నిజంగానే ఆ భావోద్వేగంతో జనాలు కూడా విడిపోయారు. ఎన్నో సంవత్సరాలు ఈరోజు దూరంగా ఉన్నారు, కానీ ఈరోజు అందరికి అర్థమైంది కాబట్టి మళ్ళీ కలిసిపోయి వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని గండి కొట్టారు ఈరోజు. అందుట్లో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు కాబట్టి తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, ఆ రోజు రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. కాకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొట్టమొదటి కూడా వాళ్ళకే పెద్దపీట వేస్తున్నారు. అందువల్ల రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి రెడ్డి సామాజిక వర్గానికే నాయకుడుగా అన్నట్టు వాళ్ళు పోర్ట్రైట్ చేసుకోగలిగారు. జనం కూడా ఆ మాయలో పడ్డారు. రాజశేఖర రెడ్డి ఏం చేశాడా, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడా అనే దాని గురించే విశ్లేషించుకున్నారు. కాబట్టి ఇందాక నేను చెప్పినట్టు విద్యావంతులు, వ్యాపారవేత్తలు, ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు, ఆలోచించగలిగిన వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి నచ్చక దూరంగా ఉన్నారు. కానీ వీళ్ళందరూ పక్కన తోక అనేది ఒకటి ఉంది కాబట్టి, కుంభకోణాల్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ముందు వరుసలో కనపడుతున్నారు. ఏ నందిగం సురేష్ని అదుపులో తీసుకున్నారు, లేకపోతే వల్లభనేని వంశీని అదుపులో తీసుకున్నారు. వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు?
అంటే ఇక్కడ కావాల్సిందంటే వాళ్ళకి ఎవరైతే దూరం అయ్యారో ఆర్థికంగా బలంగా కొన్ని గ్రామాల్లో కొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళ ఆధిపత్యం ఉంది కాబట్టి వాళ్ళు దూరం అయ్యారు కాబట్టి అక్కడ ఉన్న ఆధిపత్యం కూడా పోయింది. కాబట్టి ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరం దగ్గర తీసుకునే క్రమంలో కులాలు, మతాలు, ప్రాంతాలు ఈ విధంగా బయటికి తీసుకొచ్చి వాళ్ళు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు, అతనితో పాటు భాగస్వామిగా ఉన్నటువంటి వెంకటేష్ నాయుడు ఎవరు? కమ్మకులస్తుడు. మరి అతని గురించి మాట్లాడరే వీళ్ళు, అతను కూడా అదుపులో తీసుకున్నారు కదా. అంటే ఇక్కడ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు మాత్రమే ముందుకు తీసుకెళ్తారు. దాంట్లో స్పష్టంగా కనపడతా ఉంది. డబ్బుల మధ్య అతను కూర్చొని వీడియో తీసుకుంది కళ్ళ ముందు కనపడతానే ఉంది. ఇతను వాహనాలు సమకూర్చుకొని వాళ్ళ కొడుకు తుడా వైస్ చైర్మన్గా ఉంటే ఆ వాహనాలను కూడా ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు ఎలా పంచాడు, డబ్బులు ఎలా చేరవేశాడు, ఈ డంపింగ్ భవనాలు కావచ్చు, అపార్ట్మెంట్లకు కావచ్చు, ఈ డబ్బులన్నీ ఒకసారి పెట్టి ఓ డెన్నులా ఏర్పాటు చేసుకొని చేసిన దానికి అందరికి కూడా అతను ఏ విధంగా వ్యవహరించాడు కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. ఇప్పుడు న్యాయస్థానం కళ్ళ ముందు ఉంది కాబట్టి, వాస్తవాలు ముందు పెట్టారు కాబట్టి ఇప్పటివరకు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బయటికి రావట్లేదు, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఇంతవరకు బయట రావట్లేదు. ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతా ఉన్నటువంటి వాస్తవాలు. ఇప్పుడు బాలాజీ గోవిందప్ప, మరి ఆయన ఏ కులం? ఇవన్నీ కూడా ఎందుకంటే దాన్ని బయటకు తీసుకురారు. ఈ కుంభకోణంలో ఎవరున్నా కులాలతో సంబంధం ఏంటి, మతాలతో సంబంధం ఏంటి? వీళ్ళేంటంటే మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి బడుగు బలహీన వర్గాల వాళ్ళు అండదండలుగా ఉన్నారు కాబట్టి వాళ్ళని దూరం చేస్తే మేము అధికారంలోకి వస్తామన్న ఉద్దేశంతో ఈ కులాల కుంపటిని రాజేస్తున్నారు. అలాగే ఒకళ్ళకి ఏదో ఆధిపత్యం ఉన్నట్టు రేపు 2019 నుంచి 2024 వరకు 5 సంవత్సరాలు నువ్వు అధికారంలో ఉండవు. ఫస్ట్ టర్ము కొడాలి నానికి మంత్రి పదవి ఇచ్చావు, మళ్ళీ ఇంకెక్కడా లేదుగా. సెకండ్ టర్మ్లో ఒక్క కమ్మవాడికి మంత్రి పదవి లేదుగా. కానీ వీళ్ళెవరు మాట్లాడరు, మాట్లాడితే మళ్ళీ భయం వీళ్ళకి. అతను కావాలని కమ్మ కులాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ భుజాన తుపాకీ పెట్టి అందరినీ కాల్చాడు. మిగిలిన వాళ్ళందరికీ కమ్మ కులం మీద ద్వేషం తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. సక్సెస్ అయ్యాడు 2019కి ముందు. కానీ ఆ తర్వాత అతను చేసిన కార్యక్రమాలన్నీ చూసిన తర్వాత జనాలకు స్పష్టంగా అర్థమైపోయింది అతను ఒక ఏజెంట్ అతడు ముందుకెళ్తున్నాడు. కానీ మరి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంతమంది రెడ్లు ఈరోజు మంత్రులుగా ఉన్నారు? కళ్ళ ముందు కనపడతానే ఉంది కదా. నువ్వు ఎప్పుడు చేయలేకపోయావు, వాళ్ళ నాన్న కూడా చేయలే, వాళ్ళ నాన్న టైంలో కూడా చేయలే. ప్రాతినిధ్యం బాగా తగ్గించేశాడు ఆ రోజుల్లో కూడా. అంటే వాళ్ళు ఈ కులాన్ని అడ్డం పెట్టుకొని, ఎందుకంటే రాజకీయంగా సమర్థవంతంగా పరిపాలనలోనూ నిరూపించుకున్న వాళ్ళు కమ్మవాళ్ళు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మిగిలిన కులాలను దూరం చేయాలనే కార్యక్రమంలో భాగంగా వాళ్ళు ఎత్తుకున్నట్టు తప్ప వాళ్ళకి రెడ్ల మీద ప్రేమ లేదు. ఎంతమంది రెడ్లను వాళ్ళు హింసించారు? జేసీ ప్రభాకర్ రెడ్డి రెడ్డి కాదా?
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రెడ్డి కాదా? ఇలా లెక్కేసుకుంటామంటే కొన్ని వందల మంది ఉన్నారు. అంటే అతనికి అడ్డం వచ్చే వాళ్ళు కులాన్ని చూడడు, అతనికి అవసరమైనప్పుడు మాత్రమే కులాన్ని బయటికి తీసుకొస్తాడు. ఇది గమనించుకోవాలి. అతను ఏ రోజు కూడా ప్రజల గురించో, రాష్ట్రం గురించో, దేశం గురించో ఆ రోజు తండ్రి ఆలోచించలేదు, ఈరోజు కొడుకు ఆలోచించట్లేదు, రాజశేఖర రెడ్డి ఆలోచించలేదు, జగన్మోహన్ రెడ్డి ఆలోచించలేదు. కానీ గుడ్డిగా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు, సహజమే అది, ఎవరికైనా అభిమానులు ఉంటారు. కానీ అతను కొంచెం ఎక్కువగా ఉన్నారు దాంట్లో. కాబట్టి అతను దీన్ని బయటకు తీసుకొస్తున్నాడు. ఎలాంటి వ్యక్తుల్ని జారదీస్తున్నా కూడా చూసుకోవాలి అందరూ. ఓ గాంజా బ్యాచ్ని, ఒక కల్తీ మద్యం తాగి వీరంగం చేసేవాళ్ళని, గూండాయిజం చేసేవాళ్ళని, అత్యాచారాలు చేసేవాళ్ళని, హత్యలు చేసేవాళ్ళని వాళ్ళకే మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాడు. ప్రజలు కూడా ఆలోచించారు కాబట్టి 11 స్థానాలకు పరిమితం చేశారు. ఇప్పుడు ఆయన ఎంత గొగ్గోలు పెట్టినా ఏం చేసినా కూడా వాళ్ళు చేసిన అవినీతి అనేది ప్రజలు గుర్తించారు కాబట్టి వాళ్ళని ఓడించారు. వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఎవరూ పట్టించుకోరు. ఇందాక నేను చెప్పినట్టు విద్యాధికులు, వ్యాపారస్తులు, చదువుకున్న వాళ్ళు, మానవత్వం ఉన్నవాళ్ళు, వీళ్ళు ఎవ్వరు కూడా కులాలతో సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి సమర్థించే పరిస్థితి అయితే లేదు. ఒకసారి చూశారు, 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రం ఏమైపోయిందో కళ్ళ ముందు కనపడింది కాబట్టి మళ్ళీ అలాంటి పరిస్థితి రావాలని ఎవరైతే కోరుకోవట్లేదు. ఇది గమనించుకుంటే చాలు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.